లవర్ పిచ్చుక, భార్య పిచ్చుక మౌనంగా ఒకదాన్ని ఒకటి చూసుకుంటూ ఉంటాయి. చెట్టు మీద దాక్కున్న భర్త కాకి వాటి మాటలు వినాలని ఎంతో ఆశపడుతూ ఉంటుంది. కాని భర్త కాకికి ఎలాంటి మాటలు వినపడవు. దాంతో భర్త కాకిలో ఒక అనుమానం కలిగింది. అయోమయంగా, ఇదేంటి, లవ్వర్ పిచ్చుక నా భార్య పిచ్చుక ఏమీ మాట్లాడుకోవటం లేదు? కొంపదీసి ఇక్కడి నుంచి రెండూ కలిసి పారిపోలేదు కదా? వామ్మో, అలా జరిగితే ఇంకేమైనా ఉందా? భర్త కాకి పెళ్లి చేసుకున్న భార్య పిచ్చుక తను ప్రేమించిన లవర్ పిచ్చుకతో వెళ్ళిపోయిందనే వార్త అడవి మొత్తానికి తెలుస్తోంది. అన్ని పక్షులు నన్ను హేళన చేస్తాయి. ఇదంతా నేను భరించలేను. నా భార్య పిచ్చుకని నేను కాపాడుకుంటాను అని అనుకుంటూ ఉండగా లవర్ పిచ్చుక భార్య పిచ్చుక మాటలు వినిపించాయి. ఎలా ఉన్నావు పిచ్చుక?
కాకిని పెళ్లి చేసుకుని బ్రహ్మాండంగా ఉన్నాను. నువ్వెలా ఉన్నావు?
నీ ఆలోచనలతో ఇలా లైఫ్ని గడిపేస్తున్నాను.
సరే లవర్ పిచ్చుక, నేను వెళ్ళి పనిచేస్తాను.
నువ్వు పనిచేయటం నేను చూడలేను భార్య పిచ్చుక. ఇలాగే నాతో సాయంత్రం వరకు మాట్లాడుతూ ఉండు. ఇంటికి వెళ్లే సమయానికి బుట్ట నిండా పళ్ళతో పాటు కూలీ డబ్బులు కూడా ఇచ్చి పంపిస్తాను.
పని చేయకుండా కూలీ డబ్బులు తీసుకోలేను లవర్ పిచ్చుక. పని చేయడానికి వచ్చాను, పని చేస్తాను, అప్పుడే కూలీ డబ్బులు తీసుకుంటాను.
ఈ మాటలు వినపడగానే భర్త కాకి మనసు కొంచెం కుదుటపడింది. సంతోషంగా, తన లవర్ పిచ్చుకతో కలిసి నా భార్య పిచ్చుక ఎక్కడికి పారిపోలేదు, ఇక్కడే ఉంది. కూలి పని చేయకుండా డబ్బులు తీసుకోనని చెప్పింది. అంటే నా భార్య పిచ్చుక నిజాయితీగానే ఉందన్నమాట. నేనే ఏదేదో ఊహించుకొని నా భార్య పిచ్చుకని అనుమానిస్తూ ఉంటాను. ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. భర్తకాకి అక్కడి నుంచి బయలుదేరింది. ఒక మామిడి చెట్టు మీద బుట్టతో వాలిన చిలుక, కొంగ మామిడి పళ్ళు కోయకుండా లవర్ పిచ్చుక గురించి భార్య పిచ్చుక గురించి మాట్లాడుకోవటం మొదలుపెట్టాయి. ఆ మాటలు భర్త కాకి విని వాటికి కనబడకుండా మరొక కొమ్మ మీద దాక్కుంది.
కొంగ, ఏమిటో చెప్పవే. ఇప్పుడు నాకొక అనుమానం కలిగింది. కొంపదీసి ఆ అనుమాన భర్త కాకి గాలిగాని సోకిందేమిటి? నీకు అనుమానం కలగడం ఏమిటే? అయినా నీకు నా మీద అనుమానం కలగడానికి మనం పెళ్లి చేసుకోలేదు, భార్య భర్తలము కాలేదు. నీ మీద నువ్వు అనుమానం పడ్డవేమిటో, విడ్డూరం కాకపోతే. అబ్బా కొంగ, నేను నీ మీద అనుమానం పడట్లేదే. భార్య పిచ్చుక లవర్ పిచ్చుకల మీద అనుమానం పడుతున్నాను. ఇది మరీ బాగుంది. లవర్ పిచ్చుక భార్య పిచ్చుక మీద అనుమానమా? తప్పుగా ఆలోచిస్తే కళ్ళు పోతాయి. నేను తప్పుగా ఆలోచన చేయడం లేదు కొంగ. లవర్ పిచ్చుక భార్య పిచ్చుక ఇంతకు ముందు ప్రేమించుకున్నాయి కదా, ఎందుకు విడిపోయాయో ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు మళ్ళీ కలుసుకున్నాయి. మళ్ళీ కలుసుకుంటే తప్పేలా అవుతుందే? మళ్ళీ కలుసుకోవడం తప్పు కాదు కదా కొంగ. కానీ గడిపిన పాత క్షణాలను ప్రేమతో ప్రేమించుకుంటూ అప్పుడు మాట్లాడుకున్న మాటలను గుర్తు చేసుకుంటే ప్రాబ్లం వస్తుంది కదా.
ఇప్పుడు నీ అనుమానం ఏమిటో నాకు అర్థమైంది చిలుక.
ఆ మాటలు వింటున్న భర్త కాకిలో టెన్షన్ మొదలైంది. ఆసక్తిగా కొంగ చిలుక మాటలు వింటూ, ఈ చిలుక్కి కలిగిన అనుమానం ఏంటన్నది నాకే అర్థం కాలేదు. ఈ కొంగకెలా అర్థమైంది? ఇంతకీ చిలుక్కి కలిగిన అనుమానం ఏంటి? వామ్మో, ఈ టెన్షన్ తట్టుకోవడం నా వల్ల కాదు. భర్త కాకి చిలుక కొంగల దగ్గరికి వచ్చింది. హే చిలుక, నీకు కలిగిన అనుమానం ఏంటో తొందరగా చెప్పు. ఈ టెన్షన్ని నేను తట్టుకోలేను, క్షణం కూడా భరించలేను. చిలుక కొంగ భర్త కాకిని అయోమయంగా చూశాయి. కోపంగా కాకి, ఏ చిలుక, నా కోపం తెప్పించుకో. మర్యాదగా నా భార్య పిచ్చుక మీద నీకు కలిగిన అనుమానం ఏంటో చెప్తావా, లేదంటే ఈ మామిడి పళ్ళతో కొట్టి చంపమంటావా? భర్త కాకి మాట విని కొంగ అక్కడి నుంచి పారిపోయింది.
కోపం తెచ్చుకో కాకి, నాకొచ్చిన అనుమానం గురించి నేను చెబుతాను. నువ్వు కూల్గా ఉండు, ఆవేశం తెచ్చుకోకు.
నువ్వు విషయం మాత్రమే చెప్పు, నేను ఎలా ఉండాలన్నది నా ఇష్టం. చెప్పు. నా భార్య పిచ్చుక తన లవర్ పిచ్చుకతో కలిసి మాట్లాడుకుంటుంటే అనుమానపు చీడపురుగునైన నాకే ఎలాంటి అనుమానం రాలేదు. అలాంటిది నీకు నా భార్య పిచ్చుక మీద అనుమానం కలిగిందంటే కోపం తెచ్చుకోకుండా నిన్ను పొగుడుతూ పాటలు పాడమంటావా, కవిత్వం చెప్పమంటావా? చిలుకకి భయమేస్తోంది. అక్కడి నుంచి ముఖ్యంగా కాకి బారి నుంచి తప్పించుకోవాలి అనుకుంటుంది. కానీ కాకికి తను ఉంటున్న ఇల్లు తెలుసు. ఇక్కడ తప్పించుకొని వెళ్ళినా ఇంటి దగ్గర తప్పించుకోవటం వీలు కాదని చిలుకకి అర్థమైంది. దాంతో చిలుక,
కాకి, నేను చెప్పేది విని తట్టుకునే శక్తి నీకుందో లేదో నాకు తెలియదు, కానీ నాకు కలిగిన అనుమానాన్ని మాత్రం చెప్పే తీరుతాను.
చిలుక, నువ్వెంత ఆలస్యం చేస్తే నాకు అంతలా కోపం పెరుగుతుంది. ముందదేంటో చెప్పు.
నీ భార్య పిచ్చుక నీ అనుమానం ప్రేమని తట్టుకోలేక తన లవరైన పిచ్చుకతో వెళ్ళిపోతే ఏం చేస్తావు భర్త కాకి?
ఆ మాట విని భర్త కాకి షాక్ అయింది.
చెప్పు భర్త కాకి, నువ్వు ఏం చేస్తావు? ఇదే నాకు కలిగిన అనుమానం. నీ భార్య పిచ్చుక లవర్ పిచ్చుకతో వెళ్ళిపోతే ఏం చేస్తావు?
భర్త కాకి షాక్ నుంచి తేరుకుంటుంది.
చెప్పు భర్త కాకి, నాకు కలిగిన అనుమానం ఏమిటన్నది అడిగావు కదా, నేను చెప్పాను. అలాగే నిన్నొక ప్రశ్న కూడా వేశాను, దానికి సమాధానం చెప్పు. నీ భార్య పిచ్చుక నీ అనుమానపు ప్రేమని తట్టుకోలేక భరించలేక తన లవర్ పిచ్చుక చూపించే ప్రేమే నచ్చిందని వెళ్ళిపోతే ఏం చేస్తావు?
భర్త కాకి క్షణం కూడా చిలుక దగ్గర ఉండలేకపో అక్కడి నుంచి బయలుదేరి తన భార్య పిచ్చుక లవర్ పిచ్చుక మాట్లాడుకుంటున్న చోటుకొచ్చింది. మాటలు వినబడుతూ ఉన్నాయి. భార్య పిచ్చుక, నీ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంది?
బాగాలేదని చెప్తే బాగు చేస్తావా, బాగుందని చెప్తే మురిసిపోతావా? చెప్పు లవర్ పిచ్చుక, ఏం చెప్తే నీ మనసు కుదుట పడుతుందో చెప్పు. ఆ సమాధానమే నేను చెబుతాను, నిన్ను సంతోషపెడతాను.
నీ మాటలు వింటుంటే నీ ఫ్యామిలీ లైఫ్ అంతగా బాగున్నట్లేదనిపిస్తుంది. నీ భర్త కాకి ఏమైనా నిన్ను ఇబ్బంది పెడుతున్నాడా? చెప్పు భార్య పిచ్చుక, నేను వెళ్ళి మాట్లాడతాను.
మన మధ్య ఎలాంటి రిలేషన్ లేదని చెప్తాను.
వద్దు లవర్ పిచ్చుక, నా భర్త కాకికి అనుమానం టన్నుల్లో ఉంటుంది. దానిని భరించడం నా వల్ల కాదు. నేనన్నిటినీ భరించుకుంటూ వస్తున్నాను, ఇంకా భరిస్తూనే ఉంటాను. నువ్వు కొత్త సమస్యలు తేవద్దు, మా ఇద్దరికీ గొడవలు పెట్టొద్దు.
లవర్ పిచ్చుక ఏమీ మాట్లాడలేదు. భర్త కాకి చూస్తూ, ఓహో భార్య పిచ్చుక, నీ లవ్వర్ పిచ్చుక ముందు నన్నొక అనుమానపు పురుగుంచేశావు కదా, వస్తున్నా, నీ దగ్గరికి వస్తున్నాను. భర్త కాకి తన భార్య పిచ్చుక దగ్గరికి వచ్చింది. లవర్ పిచ్చుక భార్య పిచ్చుక ఒకదాన్ని ఒకటి అయోమయంగా చూసుకుంటాయి. ఏయ్ భార్య పిచ్చుక, ఏం జరుగుతుంది ఇక్కడ?
ఈ తోటలోకి కూలి పని కోసం వచ్చానండి.
మరి పని చేయకుండా ఈ పనికి మాలిన మాటలెందుకు?
అది అది
సమాధానం చెప్పలేకపోతున్నావంటే ఎక్కడో ఏదో తప్పు జరుగుతుందన్నమాట. ఏ తప్పు జరుగుతుందో చెప్పవే పిచ్చుక, లేదంటే నా చేతిలో నీ చావు తప్పదు. చెప్పు, ఏం తప్పు జరుగుతుంది?
ఇప్పుడు ఏ తప్పు జరగడం లేదు.
అంటే ఇప్పుడు ఏ తప్పు జరగటం లేదంటే ఇంతకుముందు జరిగిందా? ఏ పిచ్చుక, ఏంటే ఒళ్ళెలా ఉంది చెప్పు. అసలే నా అనుమానం టన్నుల్లో ఉంటుంది కదా, చెప్పు. ఇప్పుడు ఏ తప్పు జరగటం లేదంటే మీరిద్దరూ ప్రేమించుకునే సమయంలో ఏదైనా తప్పు జరిగిందా? భార్య పిచ్చుక బాధగా కన్నీళ్లు పెడుతుంది. లవర్ పిచ్చుక వాటిని చూడలేకపోతుంది. భర్త కాకి ఉందనే విషయాన్ని మరిచి, ఏడవకు భార్య పిచ్చుక, నువ్వు కన్నీళ్లు పెట్టడం నేను చూడలేను. ఆ మాటకి భర్త కాకికి కోపమొచ్చింది. కళ్ళు ఎర్రబడ్డాయి. భార్య పిచ్చుకకి మరింత భయమేసింది. భర్త కాకి గట్టిగా లవర్ పిచ్చుకని కొట్టింది. అంతే, లవర్ పిచ్చుక గుండ్రంగా తిరిగి కింద పడిపోయింది. అయినా భర్త కాకి వదిలిపెట్టలేదు. కింద పడ్డ లవర్ పిచ్చుక దగ్గరికి వచ్చింది. లవర్ పిచ్చుక లేచి నిలబడింది. నా భార్య పిచ్చుక ఏడుస్తుంటే నువ్వెందుకు చూడలేకపోతున్నావు? అసలు మీ మధ్య ఏం జరిగింది? ఆ చెప్పు. భర్త కాకి మళ్లీ గట్టిగా కొట్టింది. లవర్ పిచ్చుక కింద పడింది. అది చూసి భార్య పిచ్చుక ఏడుస్తూ భర్త కాకి దగ్గరికొచ్చింది.
మీకు దండం పెడతాను, లవర్ పిచ్చుకని వదిలిపెట్టు. మా మధ్య ఏం జరిగిందో నేను చెబుతాను
అంటూ బ్రతిమిలాడింది. కింద పడిన లవర్ పిచ్చుక లేచి బాధగా నిలబడింది. వద్దు భార్య పిచ్చుక, జరిగిన తప్పు గురించి చెప్పొద్దు. నీ భర్త కాకి భరించలేదు. ఘోరమైన అనుభూతిని ఎదుర్కొంటాడు. దారుణమైన అవమానంగా భావిస్తాడు. నా మాట విను భార్య పిచ్చుక, నువ్వు నీ భర్త కాకి నిజం చెప్పకపోవటమే మంచిది.
లేదు లవర్ పిచ్చుక, నిజం చెబుతాను. లేదంటే నిన్ను కొట్టి కొట్టి నా భర్త కాకి చంపేస్తుంది. నిన్నెలా కొడుతుంటే నేను చూడలేను.
ఓహో, మీ ప్రేమ కహాని ఇంతవరకు వెళ్ళినప్పుడు ఎందుకు పెళ్లి చేసుకోలేదో? లవర్ పిచ్చుక భార్య పిచ్చుక ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటాయి.
ఎందుకంటే నిన్ను మోసం చేయాలనే ఉద్దేశం నీ లవర్ పిచ్చుకకి ఉంది కాబట్టి, నువ్వు నన్ను మోసం చేయాలనే ఆలోచన నీకుంది కాబట్టి నాకు నిజం చెప్పలేదు.
నేను చెప్పేది వినండి. నేను ఈ లవర్ పిచ్చుక ప్రేమించుకున్న సమయంలో సహజీవనం చేసేవాళ్ళం. అప్పుడు మాకొక పాప పుట్టింది.
ఆ మాట వినగానే భర్త కాకి తల క్షణం పాటు రెండు ముక్కలైంది. ఆ తర్వాత మళ్లీ అతుక్కుంది. పిచ్చి పట్టిందాన్లా అటూ ఇటూ చూసుకుంటూ భర్త కాకి ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో మరొక భాగంలో తెలుసుకుందాం. ఇది వాల్టి కథ. తల్లి పిచ్చుక తన కూతురు పిచ్చుకను అదే పనిగా తిడుతూ ఉంటుంది.
తెలివైన నా కడుపులో ఇంత తెలివి తక్కువగా ఎలా పుట్టావే? అంతా నా కర్మ. పైగా కాలేజీకి వెళ్తున్నావు, ఇంటర్ చదువుతున్నావు, కిరాణా షాప్కెళ్ళి తీసుకురమ్మని చెప్పిన సరుకులు మాత్రం సరిగ్గా తీసుకురావడం లేదు. ఏ జన్మలో చేసిన పాపం ఈ జన్మలో నీలా పుట్టి నన్నిలా బాధ పెడుతుంది. ఇక నిన్ను భరించడం నా వల్ల కాదు. ఆఫీస్ నుంచి మీ నాన్న వచ్చిన వెంటనే నిన్ను హాస్టల్కి పంపించమని చెప్తాను. అమ్మా, పావు కిలో చక్కెరకి ఎంత, అరకిలో కందిపప్పుకెంత, కిలో తెల్ల ఉల్లిపాయలకెంత అని నువ్వు చెప్పిన సరుకుల లిస్టులో అన్నిటినీ ధరలు అడగలేదని ఇంతలా నన్ను తిట్టడం ఏమైనా బాగుందా చెప్పు? చేసింది తెలివి తక్కువ పని, అంతేకాకుండా నన్ను క్వశ్చన్ చేస్తున్నావా తల్లి? అమ్మా, నేను చేసింది తెలివి తక్కువ పని కాదు, తెలివైన పని. నేను ఆ కిరాణా షాప్ వాడిని ఒక్కొక్క దాని ధర ఎంతని అడగలేదు, కానీ దేనికెంత ఒక బిల్ పేపర్ మీద రాసిమ్మని చెప్పాను. అతను అలాగే రాసిచ్చాడు. అందులో చూసుకుంటే సరిపోతుంది కదా, దానికెందుకు ఇంత సీన్ క్రియేట్ చేస్తున్నావు? సీన్ క్రియేట్ చేయడం కాదే, నువ్వేమైనా నాలాగా చదువురాని మొద్దు కాదు కదా, ఇంటర్ చదువుతున్న అమ్మాయివి. నేను చెప్పిన 20 సరుకుల ధరలే నీకు సరిగా గుర్తుండకపోతే అలాంటి పెద్ద పెద్ద పుస్తకాల్లో ఉండేవి ఎలా గుర్తుంటాయి చెప్పు? అయినా నిన్ను కాదనాల్సింది, ఆడపిల్లకి చదువు ముఖ్యమని నిన్ను ఇంటర్ చదివిస్తున్నాడు చూడు మీ నాన్న, ఆయన అనాలి. నాన్న చెప్పేది నిజమే కదా మమ్మీ, ఆడపిల్లకి చదువు చాలా ముఖ్యం, తన కాళ్ళ మీద తను నిలబడాలి కదా. ఎందుకే తన కాళ్ళ మీద తను నిలబడాలి? చెప్పు, ఎందుకో చెప్పు. ఎందుకంటే రేపు పెళ్ళైన తర్వాత ఏవైనా ఇబ్బంది వస్తే నన్ను నేను చూసుకోవడానికి, మిమ్మల్ని చూసుకోవడానికి. మమ్మల్ని నువ్వు చూసుకోవాల్సిన అవసరం లేదు తల్లి, పెళ్లి చేసుకుని అత్తగారింటికి వెళ్ళి నువ్వు నీ భర్తని నీ అత్తగారిని ప్రేమగా చూసుకుంటే చాలు. నన్ను మా ఆయన్ని మా కొడుకు చూసుకుంటాడులే. అవునవును, రోజు పేపర్లో, టీవీల్లో, ఫేస్బుక్లలో చూస్తూనే ఉన్నాం కదా, ముసలితనం వచ్చిన తల్లిదండ్రులను కొడుకులు ఎంత బాగా చూసుకుంటున్నారో
అని కూతురు పిచ్చుక అనగానే తల్లి పిచ్చుక ఏమీ మాట్లాడలేకపోయింది.
చూసావా మమ్మీ, నేను తెలివిగా వాదించి నువ్వు మాట్లాడలేక చేశాను. అది చదువుకున్న పవర్. అందుకే మమ్మీ, జీవితంలో ఎదగాలంటే ఆడపిల్ల మగపిల్లవాడు అనే తేడాలు లేకుండా బాగా చదువుకోవాలి. నేను చదువుకుంటాను, జాబ్ కొడతాను, మిమ్మల్ని చూసుకుంటాను.
అని చెబుతూ ఉండగా తండ్రి కాకి ఆఫీస్ నుంచి లంచ్ బాక్స్, ల్యాప్టాప్ బ్యాగు తీసుకొని వచ్చింది. నువ్వనుకున్నది సాధిస్తావు తల్లి, నాకు నీ మీద నమ్మకం ఉంది. భార్య పిచ్చుక ఏమీ మాట్లాడకుండా భర్త కాకి దగ్గరికొచ్చి లంచ్ బాక్సు, ల్యాప్టాప్ బ్యాగు తీసుకుని వెళ్తుంది. కూతురు పిచ్చుక, తండ్రి కాకి ఇద్దరు సోఫాలో కూర్చుంటారు. మళ్ళీ ఏమైంది తల్లి?
చూడు నాన్న, తెలివిగా ఆలోచించి నేను సరుకుల ధరలు అడగకుండా బిల్ పేపర్ మీద వేయించుకొచ్చాను. అందుకు మమ్మీ నాకు తెలివి లేదని తిడుతుంది. అసలు మమ్మీ నా మీద ప్రేమే ఉండదు. ఎప్పుడు చూడు కొడుకునే మెచ్చుకుంటుంది, వాడినే తెలివైన వాడంటుంది.
నీ మీద ప్రేమ లేక కాదు తల్లి, కొడుకు మీద మమకారం కొంచెం ఎక్కువై అలా అంటుందే తప్ప నువ్వు లేకుండా, నిన్ను చూడకుండా మీ అమ్మ ఉంటుందా చెప్పు? కాలేజ్ నుంచి నువ్వు రావటం గంట ఆలస్యమైతేనే నాకు 100 ఫోన్లు చేస్తుంది, ఏమండి అమ్మాయి ఇంకా ఇంటికి రాలేదు అని. భార్య పిచ్చుక ఒక గిన్నెలో వాటర్ తీసుకొచ్చి టీపాయ్ మీద పెట్టింది.
నీళ్లు తాగండి, నేను వెళ్ళి టీ తీసుకొస్తాను.
అయిష్టంగా కూతురుని చూసుకుంటూ వెళ్ళింది. బాధగా ముఖం పెట్టిన కూతురు,
చూడు నాన్న, అమ్మ నన్ను ఒక శత్రువును చూసినట్టు చూస్తుంది.
అదంతా పై పైకే తల్లి, నేను చెప్తున్నాను కదా, మీ అమ్మకి నువ్వంటేనే ఎక్కువ ఇష్టం. భార్య పిచ్చుక టీ తీసుకొచ్చి టీపాయ్ మీద పెట్టింది.
టీ తాగండి.
తాగుతాను కాని ఇలారా. భర్త కాకి పక్కన భార్య పిచ్చుక వాలింది.
ఏమిటో చెప్పండి.
ఎందుకు నా బంగారు తల్లిని పదే పదే తెలివిలేదని ఏడిపిస్తున్నావు?
లేదు కాబట్టే లేదని అంటున్నాను, ఉంటే ఉందని చెప్పేదాన్ని కదా.
అందుకు కోపంగా చూస్తూ,
చూడు డాడీ, మళ్ళీ మళ్ళీ అలాగే అంటుంది.
నువ్వు కోపం తెచ్చుకోకు తల్లి, నేను మాట్లాడుతున్నాను కదా.
తమరెంత మాట్లాడినా నేను మన కూతురు తెలివైందని ఒప్పుకోను. అరే, సరుకుల ధరలు సరిగ్గా గుర్తుపట్టుకోలేకపోతుందండి. పేపర్ మీదో మొబైల్ మీదనో ఆధారపడుతుంది. బుర్ర అన్నదే వాడడం లేదు. పేపర్, పెన్ను, మొబైల్ అన్నీ అవసరమే, కానీ వాటికి మించింది మన మెదడు పవర్ కదా. అన్నిటినీ అందులో కదా సేవ్ చేసుకోవాలి.
మమ్మీ చెప్పేది నిజమే కదా తల్లి, ప్రతిదీ పేపర్ మీద కానీ ఫోన్లో కానీ ఎందుకు నోట్ చేసుకుంటావు చెప్పు? నువ్వు నోట్ చేసుకోవాల్సింది మెదల్లో కదా, నువ్వలా చేయటం లేదని మీ మమ్మీ అంటుంది. కూతురు పిచ్చుక ఆ మాటకి మౌనంగా ఉంటుంది.
ఇప్పటికైనా అర్థమైందా కూతురు పిచ్చుక, నేనెందుకు నిన్ను తెలివి తక్కువ కూతురని అంటున్నాను, కొడుకు పిచ్చుకొని ఎందుకు తెలివైన వాడని అంటున్నాను. అన్నయ్య నాకంటే తెలివైన వాడు కదా. అవుననే కదా అంటున్నాను. మరెందుకు డిగ్రీ వరకు చదివి ఫెయిల్ అయ్యాడు? అన్నిటినీ మెదడులోనే కదా సేవ్ చేసుకున్నాడు. మరెందుకు ఎగ్జామ్ సరిగా రాయలేకపోయాడు? ఎందుకు ఫెయిల్ అయ్యాడు?
అని అంటూ ఉండగా కొడుకు పిచ్చుక కొట్టిన కట్టెల్ని తీసుకుని ఇంటికొచ్చి కింద పెట్టాడు. అమ్మా, కట్టెలు తీసుకొచ్చాను. తల్లి పిచ్చుక ఆ కట్టెల్ని చూసింది.
ఇదేంటి బాబు, కట్టెలెంత తక్కువగా వచ్చాయి?
అడవి మొత్తం తిరిగాను మమ్మీ, ఎండిన చెట్టు ఒక్కటి కూడా సరిగ్గా కనిపించలేదు. అయినా మమ్మీ, డిగ్రీ ఫెయిల్ అయినందుకు ఇలాంటి పనిష్మెంట్ ఎవరైనా ఇస్తారా చెప్పండి?
చదివి నువ్వెలాగో జాబ్ చేసేలా కనిపించడం లేదు బాబు, అందుకే నీకు ఇలాంటి పనులు అప్పగిస్తున్నావు. కనీసం ఇలాంటి పనులు చేసుకునైనా నువ్వు బాగుపడతావు, మమ్మల్ని చూసుకుంటావని.
కట్టెల కోసం అడవి మొత్తం తిరుగుతున్నప్పుడు అర్థమైందమ్మా చదువు విలువ ఏంటో. ఇప్పటికైనా నేను బ్యాక్లాగ్స్ కట్టేసి డిగ్రీ పాస్ అవుతాను, జాబ్ చేస్తాను.
ఇది తెలివైన వాడి నిర్ణయం. గుడ్. ఇప్పటికైనా నీ భవిష్యత్ ఏమిటో నీకు అర్థమైంది. ఇప్పుడు చెప్పు కూతురా, నువ్వు తెలివి తక్కువ దాన్నని నేను అంటున్నాను. లేదు లేదు, నేను తెలివైన దాన్నని నేను అంటున్నాను. సరే కూతురా, నీ తెలివితో ఇంతకంటే ఎక్కువ కట్టాలు తీసుకురా. అప్పుడు నేనే నువ్వు తెలివైన కూతురువని ఒప్పుకుంటాను. సరేనా? సరే మమ్మీ, ఖచ్చితంగా నేను అన్నయ్య తెచ్చిన కట్టెల కంటే ఎక్కువ కట్టెలే తీసుకొస్తాను. నువ్వు నన్ను తెలివైన కూతురువనేలా చేస్తాను. సరే సరే, ఏం చేస్తావో రేపు చూద్దాం. ముందు తినడానికి రండి.
తల్లి పిచ్చుక అందరికీ భోజనాలు సిద్ధం చేసింది. భర్త కాకి, కూతురు పిచ్చుక, కొడుకు పిచ్చుక తింటూ ఉంటాయి. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజున కూతురు పిచ్చుకకి తల్లి పిచ్చుక గొడ్డలు తీసుకొచ్చి ఇచ్చింది.
ఇక వెళ్ళు, గుర్తుంది కదా, రాత్రి మీ అన్నయ్య తెచ్చిన కట్టెల కంటే ఎక్కువ కట్టెలు తీసుకురావాలి. వెళ్ళు. సరే మమ్మీ, నేను తీసుకొస్తా.
అని కూతురు పిచ్చుక గొడ్డలు తీసుకుని ఇంటిపైకి వెళ్ళింది. ఇంటి మీద వాలి ఇంటి మీదున్న కొమ్మను కొడుతూ ఉంటుంది. అది విని తండ్రి కాకి, తల్లి పిచ్చుక, అన్నయ్య పిచ్చుక ఇంటి మీదకొచ్చాయి. కూతురు పిచ్చుక చేస్తుంది చూశాయి. కోపంగా,
ఏం చేస్తున్నావు కూతురా? కట్టెలు కొడుతున్నాను మమ్మీ. ఎక్కడ కొడుతున్నావు? మన ఇంటి మీదున్న కొమ్మని. ఆ కొమ్మని కొడితే ఏమవుతుందో తెలుసా? ముక్కలవుతుంది, ఇంటి మీద పడుతుంది. అప్పుడు ఇల్లు ఏమవుతుంది? కూలిపోతుంది మమ్మీ.
అని కూతురు పిచ్చుక చెప్పగానే తండ్రి కాకి తల పట్టుకుంది. కొడుకు పిచ్చుక నవ్వుతూ ఉంటుంది. తల్లి పిచ్చుక కోపంగా చూసి,
ఇప్పటికైనా ఒప్పుకుంటావా నీకు తెలివి లేదని? అయ్యో అమ్మ, నాకు తెలివుంది కనుకే నేను మనింటి మీద కొమ్మని కొడుతున్నాను. ముందుగా మనం ఇలా కొట్టి పెట్టుకోవడం గాలి దుమారం వచ్చినప్పుడు విరిగి పడకుండా ఉంటుంది. ఆ గాలికి విరిగినప్పుడు మన ఇల్లు మొత్తం కూలిపోతుంది. ఇలా ముందు జాగ్రత్తగా కొట్టి పెట్టుకోవడం వలన కొంచెం నష్టం వస్తుంది. పూర్తిగా పోగొట్టుకునే దానికంటే కొంచెం పోగొట్టుకోవడం ఉత్తమం కదా.
కూతురు చెప్పింది కూడా లాజిక్గానే ఉంది కదా భార్యమని
మిమ్మల్ని బాగు చేయడం నా వల్ల కాదు, ఏమైనా చేసుకోండి.
అని అక్కడి నుంచి ఆవేశంగా వెళ్ళిపోతుంది తల్లి పిచ్చుక. కూతురు పిచ్చుక మాత్రం తగ్గేదే లేదు అన్నట్టుగా ఆ కొమ్మని కొడుతూ ఉంటుంది. కొమ్మ విరిగి ఇంటి మీద పడుతుంది. అంతే, ఆ ఇల్లు కుప్పకూలింది. దూరంగా అదంతా చూస్తున్న భార్య పిచ్చుక, భర్త కాకి గొడవ పడుతూ ఉంటాయి. కొంత సమయం తర్వాత వాటి దగ్గరికి కూతురు పిచ్చుక వచ్చింది.
అన్నయ్య కంటే నేనే ఎక్కువగా కట్టెలు కొట్టాను. నేనే తెలివైన దాన్నని మమ్మీ ఒప్పుకోవాలి. నువ్వు తెలివైన దానివి కావు కూతురా, తెలివి తక్కువ కూతురువి.
అని కూతురు పిచ్చుకని కొడుతుంది. కూతురు పిచ్చుక ఏడుస్తుంటే జాలి కలిగి కొట్టడం ఆపేస్తుంది. కొన్నాళ్ళకి ఇంటిని చక్కబెట్టుకుని అన్నీ కలిసిమెలిసి ఉంటాయి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.